Kurnool లో కొండారెడ్డి బుర్జు మాత్రమే ఫేమస్ కాదు, ఇక్కడ రైతులు పండించేటువంటి ఉల్లి కూడా చాలా ఫేమస్. తెలుగు రాష్ట్రాల్లో పండేటువంటి మొత్తం ఉల్లిలో దాదాపు 45% Kurnool, నంద్యాల జిల్లాలోనే పండుతుంది. అందుకే ఇక్కడి రైతు పండించేటువంటి ఉల్లి హైదరాబాదు, బెంగళూరుకు పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ అవుతుంది. దాదాపు 40,000 ఎకరాల్లో ఇక్కడ రైతులు ఉల్లి పండిస్తున్నారనేటువంటిది గణాంకాలు చెప్తున్నటువంటి మాట. ఇంత పెద్ద ఎత్తున ఉల్లి పండించేటువంటి రైతు ఇప్పుడు సంక్షోభంలో ఉన్నాడు. ఈ సంక్షోభానికి కారణం ఏంటిది? ప్రభుత్వం ఎందుకు వీరిని వదిలేసింది? ఇంత పెద్ద ఎత్తున ఉల్లిని మార్కెట్ యార్డ్కి తీసుకొచ్చినటువంటి రైతు కన్నీళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నాడు? దీన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, నాతో రండి. Kurnool మార్కెట్ యార్డుకు దాదాపు ప్రతిరోజు 20,000 క్వింటాల పైగా ఉల్లి వస్తుంది అనేటువంటిది ఒక అంచనా ఉంది. మనం చూడొచ్చు, నా చుట్టూ ఎక్కడ చూసినా కానీ ఉల్లి మాత్రమే కనిపిస్తుంది. రైతులు 2 రోజులుగా ఇక్కడ తమ ఉల్లి అమ్మకం కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. నాతో కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాను. మీ పేరేంటండి?
సోమన్న సార్, ఉప్పలపాడు, ఓర్వకల్ మండలం.
ఎక్కడి నుంచి వచ్చారు సోమన్న గారు? వరకల్ మండలం. ఎప్పుడు వచ్చారు మీరు?
రేతులు వచ్చినాం 12, 12, 11 గంటలకు వచ్చినాం.
రాత్రి వచ్చారా? 11 వచ్చారు. ఎంత తీసుకొచ్చారు ఉల్లి మీరు?
70 బస్తా.
70 బస్తాలు అంటే దాదాపు 35 క్వింటాలు అవుతుంది అన్నట్టు. ఎట్లా ఎన్ని ఎకరాలు పండించారు మీరు?
2 ఎకరాలే సార్.
2 ఎకరాల్లో మొత్తం పంట 30-70 బ్యాగులు వచ్చిందా? 70 బస్తాలు వచ్చి మురిగిపోయిందా?
అంతా మురిగిపోయినాయి, ఇంకా కన్యా మురిగిపోయి మంచి మంచి దొరుకున్నాం.
మంచిగా తీసుకుని అంటే 70 బస్తాలు మాత్రమే మిగిలింది.
మిగిలినాయి అన్నీ మురిగిపోయినాయి.
2 ఎకరాలు పంట ఎన్ని రోజులైంది పండించడానికి? ఎన్ని నెలలు పట్టింది మొత్తం పంట కంప్లీట్ కావడానికి?
4 నెలలే.
4 నెలల నుంచి. అంటే మీరు నారేసి ఇప్పటిదాకా మొత్తం పంట మార్కెట్ తీసుకొచ్చారు 4 నెలల నుంచి నడుస్తుంది.
4 నెలలు.
ఎంత పెట్టుబడి పెట్టింది ఇప్పటిదాకా?
దానికి 70-80 వేలు అయింది.
80,000 దాకా అయింది. 80,000 అయితే ఇప్పుడు ఈ మార్కెట్లో ధర ఎట్లుంది?
ఇంకా 1200 కట్టిస్తున్నారు.
1200 కట్టిస్తున్నారు ప్రభుత్వం, 1200 కట్టిస్తున్నారు కాబట్టి 35 క్వింటాల వరకు పోతుంది. కాబట్టి 1200 చొప్పున ఇవి 40,000 దాకా వస్తుంది మీకు. మరి 70-80 వేలు పంట పెట్టిన ఎందుకు అట్లా నష్టము?
పంట నష్టం ఉంది ఇక. ఏం చేస్తాం,
అంటే 70-80 వేలు మీరు పెట్టుబడి పెట్టిన తర్వాత కేవలం 40,000 మాత్రమే పంటకు వస్తే ఈ 30,000 అనేటువంటిది నష్టమే కదా.
వస్తుంది. ఇంకా నష్టపడే పెద్ద నష్టమైంది సార్.
దానికి
ఒక మంచికి తరగనికే 500, 500 తరగనికే ఒక తీయనికే కూలి.
మీ దగ్గరకు వస్తాను తరగనికి అంటే తీయడానికి మొత్తం ఒక రోజు కూలి
ఎకరగా తీసుకొచ్చి నార జల్లి చేస్తే అంత 20,000 కూలీలకి, నాటుకు అయినాకి 20,000, దానికి మందు చల్లనీకే ఒక 30-40 వేలు పైన అవుతుంది.
నాటు కూలీలు అవి.
మనం మందు కొట్టడానికంటే వీటికంటే వీటికంటే అంతా 1 లక్ష కట్టుకొస్తుందండి వరకు ఎకరానికి.
మొత్తం ఎకరానికి.
మరి కాయనీకే ఒక 13,000, నింపనీకి ఒక 7-8 వేలు, మరి ఆసరానికి బాడిగ అన్నీ ఏం మిగలడం లేదు మాకు. ఇంకా
అంటే ఒక క్వింటాల్కు ఎంత రేటు ఉంటే మీకు మిగిలేటువంటి అవకాశం ఉంటుంది?
2500 ఉంటేనే మాకు గిట్టుబాటు.
పంట వస్తే బాగా పంట వస్తుంది.
పంట వచ్చి 2500 రెండు
పంట బాగా వచ్చిన తర్వాత ఎంత పంట రావాలి అప్పుడు ఎకరానికి?
మాకు 40 క్వింటాలు 50 క్వింటాలు రావాలి ఒక ఎకరా.
70 క్వింటాలు రావాలి, పైన రావాలా, 100 క్వింటాల వరకు రావాలా,
70 క్వింటాలు వస్తుందిలే.
100 క్వింటాలకు వస్తుందా?
100 క్వింటాల వరకు రావాలా, ఈ సైజు ఉండాల.
అంటే గడ్డ ఈ సైజులో ఉండాలి మీకు.
100 క్వింటాలు వస్తేనే మాకు గిట్టుబాట, లేకుంటే కాదు. ఇట్లా ఏదో నిన్న మొన్న మరే ఒక 1200 అని చెప్పిన దానికి ఏదో ఆడ మురిగిపోయే బదులు ఇక్కడ వేసుకొచ్చుకుందాంలని ఆలోచనతో అంత గేడింగ్ చేసుకుని ఇక్కడ వేసుకొచ్చుకుంటున్నాము అంతే. మొన్న మొన్న
గతంలో ఎట్లా ఉండే? గతంలో మీరు పోయిన ఏడాది అంతకుముందు రేట్లు ఎట్లా ఉండే మీకు?
2500 3000 వరకు అమ్మేవి. ఎసుకట్టుండే బాగా అప్పుడు ఆ ప్రభుత్వంలో బాగా ఇచ్చినారు. ఈ ప్రభుత్వంలోనే మరి ఇంకా ఇట్లుంది,
2500 ఉంటే మీకు గిట్టుబాటు అయ్యేటువంటి అవకాశం.
గిట్టుబాటు అవుతుంది, ఉంటుంది.
రైతులు చాలా మంది ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తున్నటువంటి మాట ఏంటంటే చాలా వరకు మురిగిపోతుంది, ఈ 1200 అనేటువంటివి బాడుగకు లేకుంటే దీనికే అవుతున్నాయి అనేటువంటిది.
అన్నీ ఇంకా అందువరకు సరిపోతుండే. ఇప్పుడు అక్కడ పారేసాకన్నా ఇక్కడ తీసుకొచ్చుకునేసి ఏదో 1200 చెప్పినాడు కదా సార్ అని వేసుకొచ్చుకుంటున్నాం అంతే. ఇంక ఏం లేదు. ఇంకా మనకు మిగలల్లా చేయాలనేది ఏం లేదు దీంట్లో, ఏం లేదు. ఇంకా
మరి ఎందుకు ఉల్లి ఎందుకు పండిస్తున్నారు మీరు?
మరి పండించుకుందామంటే ఏదో రేటు ఉండదని గడ్డ కొడతాం కదా సంవత్సరం.
ఒకే సంవత్సరంలో బాగా వచ్చింది పంట.
ఇప్పుడు 3000 4000 ఆ శక్తికి ప్రభుత్వంలోనే వచ్చింది, మనకు ఇంకా అదే వస్తుందని ఒక ఆశ. మనం అదే దాని మీదే కదా బతికేది, మనము వేరే దాని మీద ఏం లేదు కదా. ఇంకా దానివల్ల వేసుకుంటుంటాం అనమాట.
3-4 వేలు ఉండే ఇంతకుముందు, ఇప్పుడు వస్తుంది అనేటువంటి ఆలోచన.
వస్తుందని ఆశ అంతే, ఇంకేం లేదు. మనం బతికేదే దాని ఉంటే. ఆ పోయినాడు చూస్తే, ఆ సంవత్సరం చూస్తే, నేడు సంవత్సరం చూస్తే మిర్చి అదే పాడైపోయి 3000 2000 4000 కుళ్ళిపోయి కట్టే వానలకు అవి ఇంకా అవి కూడా నాశనం అయిపోతుంది. ఇంకా ఇది చూసి ఇది నాశనము. ఈ నాన్న 2 ఎకరాలు వేసింటి, 2 ఎకరాలు వేసింటి, ఏమేమే వాన కొట్టి కొన్ని కుళ్ళిపోయి. ఇక్కడ చూస్తే రేట్లు లేవని అక్కడ పెట్టుకుందామంటే అక్కడ ఇక్కడ వేసుకొస్తామంటే ఇంకా భయం అవుతుంది, ఈడేంటి పరేయాల అని మార్కెట్లో. ఇంకా అక్కడే పెట్టుకొని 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 ఈ రోజు వేసుకొచ్చాం. మరి
కొంతమంది రైతులు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వదిలేసినారు, అంటే అసలు ఇక్కడ చేయలేననేటువంటి మాటలు వచ్చాయి. ఎందుకు అట్లా ఇది?
ఇంక 50 రూపాయలు 100 రూపాయలకి అంటే ఏం చేశారు? ఇంకా విడిచిపెట్టిపోయి పోయారు లోళ్ళు.
విడిచిపెట్టి చెప్పకుండా విడిచిపెట్టిపోయేది.
ఇంకా ఒక్క
ఏం చేస్తే బాగుంటుంది మీకు? అంటే ఈ రేటు కరెక్ట్ గా ఉండాలంటే ఇన్ని రైతులు.
2500 ఉంటేనే మాకు గిట్టుబాటు సార్.
తను ఆరుగాలం కష్టపడి పండించిన పంటను రైతు పొలాల్లోనే ధ్వంసం చేసుకుంటున్నాడు. ప్రస్తుతం నేనున్నటువంటి ఈ Kurnool మార్కెట్ యార్డ్లో దాదాపు 20,000 క్వింటాళ్లకు సంబంధించినటువంటి ఉల్లి పంట ఇక్కడికి ఉంది. రైతులు కనీసం ప్రభుత్వం మద్దతు ధర ఇస్తుందన్నటువంటి భరోసాతో ఇక్కడికి తమ పంటను తీసుకొచ్చారు. 2-3 రోజులు వెయిట్ చేస్తే గానీ వాళ్ళ పంటను ప్రభుత్వం కొనేటువంటి పరిస్థితి లేదు. అది కూడా కేవలం 1200 రూపాయలకు ఒక క్వింటాల్ చొప్పున ఇక్కడ పూర్తిగా ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తుందో కూడా రైతులకు తెలియనటువంటి పరిస్థితి. గత ఏడాది అంతకంటే ముందు 4,000, 5,000కు క్వింటా అమ్మినటువంటి ఉల్లి ఇప్పుడు 1200కు అమ్మాలంటే రైతుల కడుపు తరుక్కుపోతుంది. ముఖ్యంగా తమకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా మిగలడం లేదని, తాము పెట్టినటువంటి కూలీ డబ్బులు కూడా రావట్లేదు అనేటువంటిది రైతులు చెప్తున్నటువంటి మాట. అందుకే ఎమ్మిగనూరు, అదేవిధంగా పత్తికొండ ఇటువంటి మొత్తం ఏరియాల్లో తమ పంటలను రైతులే ధ్వంసం చేసుకుంటున్నారు. ట్రాక్టర్లతో దున్నడము లేదంటే గొర్రెల మందలకు ఆహారంగా వేయడం వంటిది ఉల్లి పంటలో కనిపిస్తున్నటువంటి ఒక సాధారణ దృశ్యం. రైతు తన పంటను తానే ధ్వంసం చేసుకోవడం అంటే ఒక విధంగా ఏదైతే అన్నం వండినటువంటి అన్నాన్ని తామే పారేసుకోవడం లాంటిది. ఇకపైన ఉల్లి జోలికి కూడా పోము అనేటువంటిది రైతులు చెప్తున్నటువంటి మాట.